కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో అనేక రకాలైన పరిణామాలు. మామూలుగా ఆంధ్రప్రదేశ్ అనగానే మనం చెప్పేది మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడు వాడి వేడి అదే వేడి ఉంటుంది అనమాట. ఎన్నికలు అయిపోయి రేపు రిజల్ట్స్ అంటే ఎల్లుండి నుంచి మరలా ఆ వేడి ఉంటుంది. అది ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రత్యేకత. సో ఈ సందర్భంగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మనతో చర్చించడానికి బీజేపీ నాయకులైనటువంటి ravi chandra reddy గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్ ravi chandra reddy గారు, సో మొన్నటిదాకా వైసీపీ జాతీయ అధికార ప్రతినిధిగా చూసాం. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులుగా చూస్తున్నాం. సరే, ఎలా ఉంది ఈ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిన తర్వాత మీకు?
ప్రసాద్ గారు, వైఎస్ఆర్సీపీ నుంచి భారతీయ జనతా పార్టీకి వచ్చినప్పుడు చాలామంది ఏమన్నారంటే, మీరు మళ్ళీ ఎల్కేజీ నుంచి అవుతారా, మళ్ళీ కింద నుంచి కార్యకర్తగా అంటే, ఎస్, నేను దానికి ప్రిపేర్ అయ్యి వచ్చాను.
సార్. ఓకే.
బీజేపీలో బీజేపీ పార్టీ యొక్క సిద్ధాంతాలను అవగతం చేసుకొని, బీజేపీ పార్టీ యొక్క ఆశయాల్ని ప్రచారం చేస్తూ, బీజేపీ యొక్క ప్రచారకులాగా ఏదైతే నిబద్ధతతో పనిచేస్తానో ఆ క్రమంలో వేగంగా ఎదిగే అవకాశం అందిపుచ్చుకుంటానే కానీ, ఏ విధంగా పార్టీ నిర్దేశిస్తే ఆ పార్టీకి కట్టుబడి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేస్తానని చెప్పడం జరిగింది.
Okay.
కొన్ని ఇంటర్వ్యూల్లో కూడా చెప్పడం జరిగింది. ఇకపోతే వదిలేసి వచ్చిన పార్టీ గురించి వీలైనంత తక్కువ మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇంకో 2 రోజులైతే 3 నెలల కాలం వదిలేసి కూడా అవసరమైన మీ ప్రశ్నల నుంచి వచ్చే వాటికి సమాధానం చెప్పడం మాత్రమే చేయాలనుకుంటున్నా.
Okay. Right.
ఆ పాత పార్టీ గురించి విమర్శలని కావాలని నేనేం చేయదలుచుకోలే. అట్లని మీరు అడిగే ప్రశ్నల్లో సమాధానాన్ని మొహమాటం లేకుండా చెప్తానని మాత్రం చెప్పదలుచుకున్నాను.
Okay.
ఇకపోతే భారతీయ జనతా పార్టీకి పనిచేయటం గొప్ప అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకు భావిస్తున్నానంటే, ఈ పార్టీకి వచ్చాం, ఈ పార్టీ పాట పాడుతున్నాం అని అనుకోవచ్చు, కాదు. ఈ పార్టీలో ఎప్పుడైతే వచ్చామో అనేక విషయాలు తెలుసుకోవడం జరుగుతోంది.
ఓకే.
గతంలో 11 సంవత్సరాలకి దరిదాపుగా కాస్త అటు ఇటుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన నేను ఈరోజు other side of the coin, Bharatiya Janata Party అంటే కంప్లీట్ వైరుధ్యం To Congress party.
Yes. అవును.
మరి కాంగ్రెస్ పార్టీలో ఇన్ని రోజులు నేను ఎలా పనిచేయగలిగాను, ఇన్ని విషయాలు నాకు తెలియలేదే అని ఆశ్చర్యపోతున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బర్త్డే ఈ రోజున, జయంతి.
అవును.
మరి ఆయనకి చేసిన ద్రోహం, కాంగ్రెస్ పార్టీ చేసినంత ద్రోహం బహుశా ఏ పార్టీ ఎప్పటికీ చేయదు అని నేను భావిస్తున్నా. పైకేమో ఓట్ల కోసం భారతీయ జనతా పార్టీని విమర్శిస్తూ రాజ్యాంగాన్ని వాళ్ళు రక్షించే వాళ్ళుగా చెప్తున్న ఇండి కూటమి కానీ రాహుల్ గాంధీ గారు కానీ చెప్తూ, పాకెట్లో ఇండియన్ కాన్స్టిట్యూషన్ పెట్టుకుని ఒక పాకెట్ బుక్ లాగా ఏదైతే మెయింటైన్ చేస్తున్నారో, అసలు రాజ్యాంగాన్ని అవమానించడం అక్కడితోనే మొదలైందంటాను నేను.
ఓకే.
అదే నరేంద్ర మోడీ గారు రాజ్యాంగాన్ని ఏనుగు మీద, అంబారీ మీద ఉంచి ఆయన ఏనుగు ముందు నడుస్తూ ఊరేగింపు చేసిన ఘటన గతంలో ఆయన భారతీయ జనతా పార్టీ గుజరాత్ ముఖ్యమంత్రిగా చేసిన విషయం చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఆ విధంగా గౌరవించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇకపోతే బీసీలకు సంబంధించి కానీ, ఎస్సీలకు సంబంధించి కానీ, ఎస్టీలకు సంబంధించి కానీ ఎవరి గురించి ఏం క్లెయిమ్ చేయాలన్నా కూడా ఎందుకు క్లెయిమ్ చేయాలని ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ చేసిన నిర్వాకాల గురించి తలుచుకుంటే.
ఓకే.
రాజ్యాంగాన్ని అనేక సార్లు సవరించిన కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి వాళ్ళ కోసం సవరించిందే కానీ ఒక ఎమర్జెన్సీ కోసమో లేకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేనప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకోవటము, ఒకరోజు సభకు హాజరు కానప్పుడు, ఈ విధంగా అనేక కార్యక్రమాలు ఏవైతే చేసామో ఫక్తు వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం చేసినవి.
ఓకే.
కానీ భారతీయ జనతా పార్టీ చేసింది ముఖ్యంగా ఏ సంఘటనలను తీసుకున్నా రాజ్యాంగ సవరణ చేసినా అది వక్ఫ్ బోర్డు బిల్లు దానికి సంబంధించి కానీ, లేకపోతే ఈబీసీలకి 10% రిజర్వేషన్ కల్పించడం కానీ, ఎస్టీ ఎస్సీ హక్కులకి సంబంధించినవి కానీ, లేకపోతే బీసీలకు సంబంధించిన విధానాలకు సంబంధించి కానీ, మరి మహిళా బిల్లుకు సంబంధించి దాన్ని సాకారమయ్యేలా చేయటం కానీ, ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చి రాజ్యాంగాన్ని గౌరవిస్తున్న పార్టీగా భారతీయ జనతా పార్టీ ఉంది.
అంటే ప్రజానాడిని బట్టి చేస్తున్నారంటారా?
ప్రజలకు నిజంగా ఉపయోగపడేవి, ప్రజల్ని ఏమార్చి ఓటు బ్యాంక్గా మార్చుకోవాలనే కోణంలో కాకుండా ప్రజలకి నిజంగా మేలు జరిగే విధానంగా ఉన్న వాటిని మాత్రమే భారతీయ జనతా పార్టీ రాజ్యాంగ సవరణకి తీసుకున్న అంశాలుగా, లేకపోతే సంబంధిత బిల్లులు రాజ్యాంగాన్ని అనుసరించి కానీ ఏవైతే చేస్తున్నా అవన్నీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవించే అంశాలు.
ఓకే.
దాంతోపాటు ఈ దేశంలో జరిగిన అత్యంత దుర్మార్గమైన ఏదైతే రాజ్యాంగ సవరణ ఉందో అది వక్ఫ్ బోర్డు బిల్లు ద్వారా ఆస్తులు ఎవరికి సంబంధించినవైనా వక్ఫ్ బోర్డు కట్టబెట్టడం. 2013లో మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చింది కానీ, అంతకుముందు 1995లో తీసుకొచ్చిన సవరణలు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయంటే ఎవరి భూమినైనా వక్ఫ్ బోర్డు తమదిగా ప్రకటించుకుంటే అది వాళ్ళకి చెందుతుంది. తద్వారా దాని గురించి విచారణ జరగాలంటే వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ట్రిబ్యునల్కి మాత్రమే వెళ్ళాలి.
ఓకే.
హైకోర్టుకు కానీ సుప్రీంకోర్టుకు కానీ సదరు కోర్టులకు కానీ వెళ్ళే అవకాశం లేకుండా సీల్ చేసి, ముఖ్యంగా వక్ఫ్ బోర్డుకు సంబంధించిన అంశం ఏంటంటే గతంలో అసలు అనేక ముస్లిం దేశాల్లో సైతం వక్ఫ్ బోర్డు లేదు, కానీ భారతదేశంలో నెహ్రూ గారు కావాలని దాన్ని చొప్పించడం జరిగింది.
ఓకే.
మరి చాలా పక్షపాత ధోరణితో మైనారిటీలకు అనుకూలంగా మెజారిటీలకు వ్యతిరేకంగా ఏదైతే చేశారో ఆ విధంగా చేసిన విషయం. మరి దాన్ని సవరించడానికి నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో విస్తృతమైన చర్చ జరిగింది. లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ 8 గంటలు 8 గంటల చర్చకి ఏదైతే నిర్ణయం తీసుకున్నా 12 గంటలకు పైగా ఒక్కొక్క సభలో జరిగిన చర్చ వేకువజాము దాకా ఆ బిల్లులో ఆమోదించబడ్డ తీరు ఇప్పుడు చట్టంగా సవరణలు అమలవుతున్నాయి. రాబోయే రోజుల్లో చట్టంగా తయారైంది ఆల్రెడీ.
ఓకే.
ఇది దేశానికి పనికొచ్చే అంశం.
ముఖ్యంగా ఎవరి భూమినైనా వాళ్ళు తీసేసుకోవచ్చు, అది వక్ఫ్ బోర్డు భూమిగా పరిగణించవచ్చు అంటే ఇది ఎంత అసంబద్ధమైన చట్టం.
అవును.
ముఖ్యంగా వక్ఫ్కి సంబంధించిన ఆస్తి ఎవరైనా ముస్లిం ఫ్రెటర్నిటీ వాళ్ళు దానం ఇవ్వాలే కానీ ఏ ఆస్తినైనా తమ తాముగా పరిగణించుకునే దానికి వాళ్ళకి హక్కు లేదు.
ఎలా ఉంటుంది సార్ అది?
దానికి సవరణ 2013లో మన్మోహన్ సింగ్ గారి హయాంలో తీసుకొచ్చిన సవరణ ఎంత దుర్మార్గం. అందుకనే సవరణలు తీసుకొచ్చాం. వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ట్రిబ్యునల్ పెత్తనం ఇక ఉండదు.
ఓకే.
వక్ఫ్ బోర్డు ఎవరు ఆస్తులైనా కబ్జా చేసే అవకాశం ఇక మీదట ఉండదు. 9,44,000 ఎకరాలు ఏవైతే వక్ఫ్ బోర్డు భూములుగా క్లెయిమ్ చేశాయో వాటిలో మెజారిటీ భూభాగం ఏదైతే ఉందో భారతదేశ ప్రభుత్వానికి తొందరలో చెందుతుంది.
ఓకే.
ముఖ్యంగా పేద ముస్లింలకి ఇక్కడ ఎక్కడా కూడా అన్యాయం జరగదు. ఇక్కడ ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఇన్ని లక్షల ఎకరాలున్నా ఒక్క అంగుళం భూమి కూడా పేద ముస్లింకి ఉచితంగా ఇవ్వడం కానీ, ఒక్క ఇల్లు కట్టించడం కానీ ఏది చేయకపోయినా కాంగ్రెస్ పార్టీ ఏం పట్టించుకోదు. వాళ్ళని ఓటు బ్యాంకులుగా మాత్రమే పరిగణించింది. ఈ రోజున ప్రభుత్వం దగ్గరే భూమి ఉంటే ప్రభుత్వం ఇల్లు కట్టిస్తుంది, ఇళ్ల స్థలాలు ఇస్తుంది, ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటుంది.
అవును.
అది భారతదేశ ప్రభుత్వం, ఇక్కడ పార్టీ కాదు. కానీ ఇలాంటి దానికి సంబంధించి కూడా వైఎస్ఆర్సీపీ కూడా సరైన నిర్ణయం తీసుకోలే.
వద్దాం, నెక్స్ట్ మనం దాని దగ్గరికి వస్తాం.
కాబట్టి బీజేపీకి నేను పనిచేస్తున్న ప్రతిరోజు దేశభక్తికి సంబంధించిన అంశాలు అనేకం ఏదైతే బీజేపీ చర్యలు చేస్తుందో చాలా సంతోషంగా ఉంది. ఏదైనా ఒక రాజకీయ పార్టీ ప్రసాద్ గారు ఎవరికైనా ఎందుకు అవసరం? 2-3 కోణాల్లో అవసరం. ఒకటి సామాజిక సేవ, మనం వ్యక్తిగా పెరగటం, ఆ పెరిగిన మనం మళ్ళా జనానికి సేవ చేయటం.
అవును. రైట్.
వీటికి ఆ పదవుల ద్వారా కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. అధికారంలో ఉంటే డెలివరీ మెకానిజంలో పార్టిసిపేట్ కావచ్చు. కాబట్టి అధికారం కోసం కూడా పోరాటం జరుగుతుంది. మరి రాజకీయ పార్టీలు అనేకం ఉన్నాయి ఈ భారతదేశంలో. అది కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు, లేకపోతే కమ్యూనిస్టులు ఉండొచ్చు, లేకపోతే ప్రాంతీయ పార్టీలు ఉండొచ్చు, ఉప ప్రాంతీయ పార్టీలు కూడా ఉండొచ్చు. కానీ ఎక్కువ శాతం ప్రాంతీయ పార్టీలు కానీ ఉప ప్రాంతీయ పార్టీలు కానీ వ్యక్తి స్వామ్యంతో నడిచే పార్టీలు, కుటుంబ ఆసరాగా పనిచేసే పార్టీలు ఉన్నాయి. జాతీయ పార్టీల్లో కూడా కాంగ్రెస్ పార్టీ వంశపారంపర్యంగా అలా కొనసాగుతున్నది. ఇన్ కంపారిజన్ that ఒక ఛాయ్ అమ్మిన వ్యక్తి ఈరోజు దేశానికి ప్రధానమంత్రిగా మూడోసారి ఎన్నిక కావడం జరిగింది.
అవును.
ఇంతటి ప్రజాస్వామ్యం ఒక భారతీయ జనతా పార్టీ దగ్గర మాత్రమే ఉందనేది ఒక గౌరవించాల్సిన అంశం. అనేక అంశాలు దేశ రక్షణకు సంబంధించి కానీ, దేశ ఆర్థిక ప్రగతికి సంబంధించి కానీ, లేకపోతే ముస్లిమ్స్ కానీ, లేకపోతే మైనారిటీలని కానీ కాపాడుకుంటున్న తీరు కానీ, అత్యంత సురక్షితంగా ముస్లిమ్స్ కానీ మైనారిటీలు కానీ సురక్షితంగా ఉన్న దేశం భారతదేశం. ముఖ్యంగా మీరు చూడండి, మోడీ గారి టర్మ్ 2014లో మొదలైంది.
అవును.
ఇప్పటి వరకు ఒక్కటైనా అన్యాయమైన చర్య ఎక్కడైనా జరిగిందా?
దారుణమైన దాడులు ఎక్కడైనా జరిగాయా? అంతేకాకుండా కాశ్మీర్ లాంటి రాష్ట్రాన్ని ఈ దేశానికి పునరంకితం అయ్యే విధంగా రెండు జెండాలు లేకుండా ఒక జెండాగా మార్చి దేశ జెండా మాత్రమే ఎగరాలని, సపరేట్ జెండా లేకుండా ఆర్టికల్ 370ని రద్దు చేయడానికి సాహసించడమే ఒక గొప్ప పరిణామం అయితే దాన్ని రద్దు చేసి అమలు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కింది, ఇప్పుడున్న భారతీయ జనతా పార్టీకి దక్కింది.
ఆర్టికల్ 371 ద్వారా. అవును.
ఇన్ని మంచి పనులు, ఎప్పటి నుంచో పెండింగ్ హిందువుల మనోభావాలను గౌరవించాల్సిన అంశంగా పెండింగ్లో ఉన్న రామమందిర నిర్మాణం, రాబోయే రోజుల్లో యూనిఫామ్ సివిల్ కోడ్ని పార్లమెంట్లో పెట్టబోతున్న పార్టీగా, ఇప్పటికే వక్ఫ్ బోర్డు బిల్లుని సముచితమైన సవరణలతో రూపుదిద్దించిన పార్టీగా, దేశం బార్డర్స్ని మొత్తం కూడా ఒక అంగుళం కూడా కోల్పోకుండా జాగ్రత్తగా పరిరక్షించుకుంటున్న పార్టీ భారతీయ జనతా పార్టీ భారతదేశం కోసం చేస్తున్న పనిగా, దాంతోపాటు ధరల స్థిరీకరణతో పాటు ముఖ్యంగా ఈ రోజున ప్రపంచంలోనే మూడవ ఆర్థిక బలీయమైన శక్తిగా భారతదేశాన్ని మార్చబోతున్న వైనం మనం చూడబోతున్నాం.
అవును.
2025 చివరికే 5వ స్థానం నుంచి 4వ స్థానం వైపు మళ్ళీ అవకాశం, 2027 కల్లా లక్ష్యం నిర్దేశించుకుని భారతదేశం ప్రపంచంలో మూడవ అత్యంత బలీయమైన ఆర్థిక శక్తిగా ఎదిగి తీరుతుందనే నమ్మకంతో పనిచేస్తున్న దేశం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, అమిత్ షా గారి నాయకత్వంలో ఏదో జరుగుతుందో, నిజంగా ఇంత మంచి పార్టీలోకి రావడం నాకు వచ్చిన గొప్ప అవకాశంగా భావిస్తున్నాను.
రైట్.